హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఇక ఈ పప్పుచారు చూస్తున్నారు కదా, ఇంత చిక్కటి పప్పుచారు ఎలా కాసుకోవాలో చూపిస్తా. మసాలా ముద్ద పప్పుచారు, మసాలా ముద్ద పప్పుచారు ఇది. ఇది పప్పు ఉడకబెట్టుకున్న నేను పావు కిలో పప్పుకు ఉడకబెట్టుకొని ఇదిగో తాలింపులో నూనె పోసి ఒక గిన్నె నూనె పోసుకోండి. అందులో మసాలాలకి మనం వేపుకుందాం. ఒక పది ఎండుమిరగాయలు తీసుకోండి, ఒక స్పూను ధనియాలు అన్నీ ఇవన్నీ వేసేసుకోండి. దాంట్లో వేసుకొని వేపుకోండి, బాగా వేపండి. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిరగాయలు ఒక పది ఎండుమిరగాయల దాకా తీసుకోండి. అన్నీ ఒక స్పూన్ వేసుకొని ఒక పది ఎండుమిరగాయలు కూడా గిల్లేసేసుకొని వేసుకోండి. అందులో మసాలా ముద్ద తయారు చేసుకుందాం. కొద్దిగా చిటికెడు ఆవాలు, చిటికెడు మెంతులు, ఒక చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయల రబ్బాలు వేసుకోండి. అలా వేసుకొని బాగా వేపండి. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని వేపండి. ఇది మసాలా ముద్ద బాగా వేపిన తర్వాత బాగా పచ్చివాసన అంతా పోయి మనకు కమ్మటి వాసన వచ్చినప్పుడు ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా రెండు వేసేసుకోండి. తర్వాత మళ్ళీ చారులో వేసుకుందాం. కాగిన తర్వాత వేసేసి కరివేపాకు అన్నీ వేసుకొని కొద్దిగా చిటికెడు స్పూను బియ్యం కూడా వేసుకోండి, రుచిగా ఉంటుంది. ఇది కొత్త వెరైటీగా చేస్తున్న మసాలా ముద్ద పప్పుచారులో ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇవంతా బాగా ఏగాలి. ఏగితే మనకి మసాలాలు ఘాటు బాగా కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. దా బాగా వేపేసి మిక్సీ పట్టుకుందాం. ధనియాలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఒక స్పూన్ కాదు ఒక అర స్పూన్ స్పూనున్నర వేసుకోండి. ఆ ఘాటు స్మెల్ బాగుంటుంది మీకు. ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, స్పూన్ వేసుకోండి. ఎందుకంటే పప్పుచారు కదా, పప్పుచారుకి గ్యాస్ అది రాకుండా ఉంటుంది మనకి.
ఇప్పుడు బాగా వేపండి. బాగా వేపిన తర్వాత అప్పుడు మనం బాగా పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన స్మెల్ తెలుస్తుంది మనకి. మంచి కమ్మటి వాసన వచ్చిన తర్వాత దించేసేసి మిక్సీ పట్టుకుందాం. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అలా ఇప్పుడు రెండు ఒక నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరకాయలు కోసి ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇది ముద్దలాగా రావాలి మనకి. కొద్దిగా వాటర్ పోసుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత కొద్దిగా బాగా పొడిగా ఉంటేనేమో కొద్దిగా వాటర్ పోసుకుంటే ముద్ద అయిపోద్ది. అలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు చారుకు కావాల్సిన నాలుగు నాలుగు టమాటాలు, ఆ పప్పుచారులో నేను నాలుగు టమాటాలు వేస్తున్నాను. మీకు కావాలంటే ప వంకాయ, బెండకాయ, ములక్కాయ అన్నీ వేసుకోవచ్చు. నేను మటుకు ఒక టమాటానే వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు కొద్దిగా చింత మనం సారి వెల్లుల్లిపాయ చేత కొట్టుకొని చారులో తాలింపు పెట్టుకుందాం. రెండు ఎండుమిరకాయలు గిల్లేసుకుందాం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర అవి బాగా చిటపట ఆడాలి. కరివేపాకు అన్నీ ఇందులో వేసాం కదా, తర్వాత కొద్దిగా వేద్దాము. ముందు ఉల్లిపాయలు సాంబార్లోకి అలా కోసుకోండి. పెద్ద పాయలు కోసుకొని సన్నగా, టమాటాలు కూడా అలాగే కోసుకోండి. ఇవి బాగా మగ్గాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు ఉంటే వేసేసుకోండి అందులోనే. అవి మగ్గిని టమాటాలు కూడా వేసుకుందాం. అలా బారుగా నేను చూపించినట్టు అలా బారుగా కోసుకోండి సాంబార్లో కదా. అలా కోసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోండి, అవి త్వరగా మగ్గిపోతాయి. పసుపు కొద్దిగా ఉప్పు వేసుకోండి. కొద్దిగా వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. సాంబార్లో బాగా వేగిపోవాలి, అదంతా మగ్గిపోద్ది. ఇదంతా మగ్గిపోయిన తర్వాత మనం నూరి పెట్టుకున్న మసాలా ముద్ద అందులో వేసుకుందాం. మనం తిప్పేటప్పుడే మగ్గిపోతున్నాయి చూసారా ఫ్రెండ్స్. ఉల్లిపాయ అవి ఉల్లిపాయలు టమాటాలు ఊరికే మగ్గిపోయినాయి.
ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలా ముద్దని అందులో వేసేసుకుందాం. మీరు ఈ మసాలా ముద్ద కొద్దిగా ఎక్కువ సాంబార్ కాసుకోవాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ మసాలాలన్నీ కొద్దిగా ఎక్కువ ఎక్కువ రెండు స్పూన్లు అలా వేసుకొని చేసుకోండి. నేను ఒక స్పూనే చేసుకున్నా. సాంబార్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ పట్టుకోండి మసాలా. ఇప్పుడు ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపుదాం. ఇదంతా పచ్చివాసన పోవాలి. బాగా నూనెలో మగ్గిపోతాయి మొత్తం ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ట టమాటాలు అన్నీ. పచ్చిమిరకాయల తర్వాత వేద్దాం చారు పోసిన తర్వాత. ఇప్పుడు పక్కన మనం కొద్దిగా అంత చింతపండు, చిటికెడు చింతపండు తీసుకొని బాగా పిసకాలి. చింతపండు రసం తీసుకొని ఈలోపు మసాలా అంతా ఏగిపోద్ది, మనకు కమ్మటి వాసన వస్తుంది. ఇక మసాలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చూసారా ఇలా ఏగిపోవాలి. ఇప్పుడు ఈ పప్పుచారులో అదే ఈ మసాలాల్లో మనం చింతపండు రసం పోసుకుందాం. అలా ఏగిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ రసం పోసుకుందాం. చింతపండు ఎక్కువ కావాలంటే పులుపు కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకొని రసం తీసుకొని పోసుకోండి. నేను ఒక గుప్పుడు చింతపండు తీసుకున్నా అంతే. అది బాగా కొద్దిగా వాటర్ కలుపుకోండి. మనం చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ కలపండి. సాంబార్ ఎక్కువ కావాలంటే మనకి డాక నిండా కావాలంటే మన పప్పు అన్నీ ఇవన్నీ ఎక్కువ వేసుకొని చేసుకోండి. నేను కొద్దిగా పెట్టుకుంటున్నాను, చిక్కగా చిక్కగా పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోండి, కొద్దిగా వాటర్ కలపండి. ఎందుకంటే కరిగి మరిగిపోయిన తర్వాత మనకి సాంబార్ అంతా చిక్కబడిపోయిద్ది. స్పూను వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని అవి కొద్దిగా పచ్చిమిరకాయలు చీల్చి నాలుగు వేసుకోండి. ఇవి కొద్దిగా మసలనిద్దాం.
గంటితో అటు ఇటు తిప్పుకొని కొద్దిగా కాసేపు మసలనిచ్చి ఇప్పుడు కొద్దిగా ఇవి కొద్దిగా కాగినాయి. కాగిన దాంట్లో మనం పప్పు రుబ్బు పెట్టుకొని పక్కనే ఉడికిన పప్పు బాగా మెత్తగా కాకుండా మాదిరిగా కొద్దిగా చిటికెడు పంచదార కూడా వేసుకోండి. బెల్లం లేదు నా దగ్గర, బెల్లం అంటే బెల్లం వేసుకోండి. ఇంకా కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం నేను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. బాగా మెత్తగా పేస్ట్ చేయమాకండి, మామూలుగా ఒక మాదిరిగా ఉడికితే చాలు పప్పు. దాన్ని మెదపట్టు గంటితో కొద్దిగా మదుపుకొని అందులో వేసేసుకోండి పప్పు. ఇప్పుడు బాగా మసలనియ్యాలి ఆ పప్పు చారు. బాగా చిక్కబడిన తర్వాత దించేసుకుందాం. అంతే, మసాలా ముద్ద తయారు చారు ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయాలి. ఈ సాంబార్ ఎలా ఉందో విజయక్క వంటలో ఇంత తేలిగ్గా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకుందాం. దీనికి కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ ధనియాలు అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా వచ్చేదాకా మరగనియ్యాలి. మరగనిస్తే చాలా కమ్మటి వాసన వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిక్కటి చిక్కగా రావాలి.